నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు Morning news కు స్వాగతం. వివిధ పేపర్లను ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, వివిధ పేపర్లకు సంబంధించినటువంటి వార్తలను ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే ఇది ఒక ప్రధాన వార్తగా తయారైంది. మొన్న జరిగినటువంటిది ఆ హైకోర్టు, ఢిల్లీలో హైకోర్టు జడ్జి ఇంట్లో కట్టల నోట్లు దొరికినాయి అని చెప్పేసి అన్నారు. అది మాకేం దొరకలేదని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అగ్నిమాపక సంబంధించినటువంటి డీజే చెప్పిండు. కానీ అక్కడ జరిగినటువంటి వ్యవస్థ మొత్తం చూస్తే అవి నోట్ల కట్టలే అని చెప్పేసి ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నాయి, కాలిన కరెన్సీ కనపడుతుందని చెప్పేసి అన్నాడు. అంటే క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి ఒక ఐజీ కూడా ఎందుకు మరి బాధ్యత రహితంగా చెప్పిండో అర్థం కాలేదు. మరి చూసేది మొత్తం నోట్ల కట్టలే అని చెప్పేసి అంటారు. అక్కడ ఉన్న జడ్జి ఏమో నాపై ఏదో దుష్ప్రచారం జరుగుతుంది, నాకు ఏదో కావాలని చేశారని చెప్పేసి అంటారు. ఇది ఒకటి చూసుకుని అన్ని పేపర్లలో ప్రధాన వార్తకి ఇచ్చిండ్రు. ప్రాథమిక ఆధారంలో లోతైన అధ్యయనం జరపాల్సిందే అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఇది ఒక వార్తకి ఇచ్చిండ్రు. ఈ డబ్బుల కట్టలు మామూలుగా నెల నెల జీతం తీసుకునేటువంటి ఒక వ్యక్తి దగ్గర ఇలాంటి పెద్ద మొత్తంలో ఒక్కసారి పెద్ద మొత్తంలో డబ్బులు ఏ విధంగా ఉన్నాయి అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. మొన్ననేమో దానికి సంబంధించినటువంటి వ్యక్తులే దీన్ని తప్పుదారి పట్టిస్తారా అని చెప్పేసి ఆలోచన రేకెత్తించే విధంగా కనపడతా ఉన్నది. చూడాలి అసలు ఏం జరుగుతుంది, ఏం పోతుంది అనే ఆలోచన చూడాలి. ఇది ఒకసారి చూద్దాం. జడ్జి ఇంట్లో నోట్ల కట్టల వ్యవహారంపై సీజేఐకి ఢిల్లీ హైకోర్టు సీజే జస్టిస్ ఉపాధ్యాయ సిఫారసు. మార్చి 15నే సీజేఐ దృష్టికి డబ్బుల కట్టల విషయం. జస్టిస్ వర్మకు 3 ప్రశ్నలు వేసి లిఖితపూర్వక సమాధానాలు రాబట్టాలని సూచించిన సీజేఐ 6 నెలల కాల్ రికార్డులు తీసుకోవాలని చెప్పేసి సూచన, మొబైల్ ఫోను పారేయొద్దని చెప్పేసి వాటిలో డేటా డిలీట్ చేయొద్దని చెప్పేసి జస్టిస్ వర్మకు సూచించాలని చెప్పేసి ఆదేశించారు. ఆ గది నా ఇంట్లో భాగం కాదు, ఆ ప్రాంగణంలో ఉన్నది, ఇది నా ప్రతిష్టను దెబ్బతీసే కుట్ర. జస్టిస్ వర్మ ఇప్పటికే మాకు పలు ప్రాంతంలో ఖాళీ నోట్లు దొరుకుతున్నాయని చెప్పేసి పారిశుద్ధ్య కార్మికులు అంటా ఉన్నారు. మరి ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడే ప్రజలు గమనిస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికైనా కూడా డబ్బులు వత్తాసు పలుకోవడం అనేటువంటి సంస్కృతి మారాలని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఏంది సార్ ఐజీ పొజిషన్లో ఉండి మా వాళ్ళకి ఎలాంటి డబ్బుల కట్టలు కనపడలేదు, తోలలేదు అని చెప్పేసి మాట ఇచ్చిన మీరు ఆడ మొత్తం నోట్ల కట్టలే దొరుకుతాయని చెప్పేసి అంటారు. ఇదేందో చూడాలి. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో నోట్ల కట్టల వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టులో తన వెబ్సైట్లోని అప్లోడ్ చేసిన నివేదిక ద్వారా పలు అంశాలు బయటపడ్డాయి. ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ దేవేంద్ర కుమార్ గురించి మార్చి 15న సాయంత్రం తెలియగా ఆ తర్వాత కొద్దిసేపటికి ఆ విషయాన్ని సుప్రీం సీజే జస్టిస్ సంజీవ్ అన్న దృష్టికి తీసుకెళ్లారు. శనివారం రాత్రి పొద్దుపోయాక సుప్రీంకోర్టులో అప్లోడ్ చేసేటువంటి 25 పేజీల డాక్యుమెంట్లు 2 పేజీల్లోనే ఈ విషయం స్పష్టంగా ఉంది. జస్టిస్ వర్మ ఇంటి ప్రాంగణంలోనే ఫోర్ట్ రూమ్ లో సగం తగలబడిపోయింది. అయినా డబ్బు కట్టలున్న 4-5 గోనె సంచులు ఉన్నట్లు ఢిల్లీ పోలీసు కమిషనర్ ఇచ్చిన నివేదిక, సిజేఐకి ఢిల్లీ హైకోర్టు దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయకి ఇచ్చిన నివేదిక, వారి మధ్య జరిగిన ఉత్తర్వులు జరుగుతాయని చెప్పేసి అంటారు. ఇది 14వ తేదీన రాత్రి 11:30 జస్టిస్ వర్మ ఇంటి ప్రాంగణంలో జరిగిన అగ్ని ప్రమాదంలో జరిగింది. తర్వాత 15 సాయంత్రం 4:30 గంటల సమయంలో ఈ విషయాన్ని మొత్తం వెల్లడి చేశారు. చూడాలి ఇది ఎంతవరకు జరుగుతుంది, నోట్ల కట్టలు ఏ విధంగా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి, బీజేపీకి వారంలో దళపతి అని చెప్పేసి ఇంకొక వార్త ఇచ్చిండు. బీజేపీకి వారంలో కొత్త అధ్యక్షుడు వస్తారని చెప్పేసి అంటారు. ఇది చాలా రోజుల కానీ జరుగుతూ ఉన్నది. ఈ వ్యవహారం ఎప్పుడు జరుగుతుందని చూడాలి. బీసీకే ఇస్తామని చెప్పేసి అంటారు. ఆ బీసీ సంబంధించిన ఈటల రాజేందర్కి మ్యాక్సిమం అయిపోయిందని చెప్పేసి అంటారు. కానీ బండి సంజయ్ కూడా ఆ పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి భావిస్తున్నారని చెప్పేసి అంటారు. ఇంకోటి, రామచంద్రరావు కూడా ఆయన కూడా రేసులో నేను కూడా అధ్యక్ష పదవిలో ఉండాలి అని చెప్పేసి ఆయన కూడా కోరుకుంటానని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఢిల్లీకి కిషన్ రెడ్డి వెళ్ళిండు, రాష్ట్ర నేతలతో ఉత్కంఠ రేపుతుందని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇది ఒక వార్త ఇచ్చిర్రు. చూడాలి ఏం జరుగుతుంది, ఎప్పుడు చేస్తారు, ఏం కథ, ఎట్లా వస్తుంది అనే దానిపైన ఆలోచించాల్సిన అవసరం. మాక్సిమం ఈటల రాజేందర్కే వస్తుంది అని చెప్పేసి ఊహాగానాలు వినపడతా ఉన్నాయి. బండి సంజయ్ కూడా ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఏది జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటే బీసీ సామాజిక వర్గం నుంచి వస్తే ఈటల రాజేందర్ కన్నా లేకపోతే బండి సంజయ్ కన్నా వస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. మనం కూడా గతంలో కూడా చేసినాం, ఈటల రాజేందర్కి వస్తుంది అని చెప్పేసి అనుకుంటాను. అందులో భాగంగా వారం రోజులలో తేలిపోతుంది అని చెప్పేసి అంటారు. మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది.